కావలి ఏఎంసీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన ఈడిముక్కల పవన్కు 30వ వార్డు టీడీపీ అధ్యక్షుడు మునగ మురళి ఆధ్వర్యంలో శాలువా కప్పి వినూత్న రీతిలో ఎర్రగడ్డలు బహుమతిగా ఇచ్చి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ మిత్రుడు అయిన పవన్ నిన్నటి రోజున ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో ఏఎంసీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయడం సంతోషంగా ఉందన్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో 30వ వార్డు టీడీపీ నాయకులు నటుకుల సురేష్, గుర్రం వెంకట సురేష్, జీఎస్టీ శ్రీధర్, వేముల శివ, గాదంశెట్టి సారథి, భవనాసి రాజేష్, ఆర్యవైశ్య సంఘం నేత ఓరుగంటి రామకృష్ణ, గంగు చంద్రశేఖర్, జనసేన నాయకులు గాదంశెట్టి రవి పాల్గొన్నారు.
అలెక్స్ గారిని వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా చేస్తూ, అట్లాగే 30 వార్డు పవన్ కుమార్ని డైరెక్టర్గా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అతని కష్టానికి, అతను పడ్డ కష్టానికి వార్డులో ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ ప్రజల అభిమానాన్ని కోరుకుంటూ చూరగొన్నాడు. అందుకు ప్రతిఫలంగా పార్టీని నమ్ముకున్నాడు కాబట్టి కావ్య కృష్ణారెడ్డి అన్న అతనికి తగు సన్మానం చేసి తగు రీతిలో డైరెక్టర్ పోస్ట్ ఇచ్చాడు. అట్లాగే ఇక్కడున్న ప్రెసిడెంట్ మునగా మురళి 30 వార్డు, తర్వాత నటుకులు సురేష్, వైభవ్ సురేష్ అందరికీ తగు రీతిలో అన్ని ఆ వార్డులో ఓఆర్కే ఆర్యవైశ్య సెక్రటరీ తగు పోస్టులు అన్నీ ఇచ్చినారు, సామాజిక న్యాయం చేశారు. కానీ కొందరు మాకు చేయట్లేదు అని చెప్తున్నారు. ఫస్ట్ ఎత్తుకోవటమే మైనార్టీ ఎలక్షన్ అయిన పక్క రోజే మైనార్టీ మహిళా అధ్యక్షురాలుగా ముస్లింకి ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ పార్టీని నమ్ముకున్న వ్యక్తులకే మీరు చూస్తే 1.5 సంవత్సరం నుంచి కావ్య అన్న ప్రతి సీనియర్ నాయకులకి ప్రతి పదవి న్యాయంగా ఇచ్చారు, కష్టపడ్డ వాళ్ళకే. అట్లాగే మొన్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారు, ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి చాలా మాట్లాడారు మీటింగ్లో. మేము పోలీస్ స్టేషన్ మీద దాడులు చేస్తాం అది ఇది అని మొన్న ఒక 10 రోజుల క్రితం ఏదో మాట్లాడుతున్నారు. పోలీస్ స్టేషన్లో దాడులు చేయడానికి ఇప్పుడు కాబట్టి పోలీస్ స్టేషన్లో దాడి చేసేది ఆ సంస్కృతి ఎక్కడా లేదు, ఏదైనా నక్సలిజమా? కాబట్టి ఆ సంస్కృతి మానుకోండి. ఆ మాటలు మీరు పెద్ద పెద్ద పోస్టులలో ఉన్నారు, పోలీస్ స్టేషన్ల మీద దాడులు చేసి మేము గౌరవం చేస్తాము, ఇంకో మేడం నిన్న నెల్లూరు వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లాలో ఆమె ప్రెస్ మీట్ పెట్టింది. మేము పదవులు ఎమ్మెల్యే పోస్టులు ఇచ్చారు, ఎంజాయ్ చేయండి అంటుంది. ఎమ్మెల్యే పోస్టులు, ఎంపీల పోస్టులు, మినిస్టర్లు ఎంజాయ్ చేయడానికి కాదు, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కాబట్టి వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఎంజాయ్ చేసే సంస్కృతి మీకుంది, అంతేగాని ఎంజాయ్ చేసేది ఏంది? ప్రజల కోసం పాటుపడాలి కానీ. కాబట్టి ఇవన్నీ మాట్లాడకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు, మీరేం చెప్పక్కర్లేదు. కాబట్టి కావ్య కృష్ణారెడ్డి గారు చాలా ఉన్నతమైన వ్యక్తి, అతని మచ్చలేని వ్యక్తి. కాబట్టి ఆయనకి ఎవరికి ఏం చేయాలో అవి చేసుకుంటూ పోతాడు. ప్రజల కోసం కావ్య కృష్ణారెడ్డి కావలి నియోజకవర్గం కోసం బాహుబలి కట్టప్పలాగా ఆయన అండగా ఉంటున్నాడు.
మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ముందుగా కావలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పోతిరెడ్డి అలేఖ్య గారికి ఇచ్చారు. అట్లాగే దాంట్లో ఉన్న 13 డైరెక్టర్లలో మళ్ళా మా చైర్మన్గా వైసీపీకి ఇచ్చారు. మళ్ళీ ఒక డైరెక్టర్గా మళ్ళీ మా వారి విషయం గుర్తించి మా ఇడుముక్కల పవన్ కుమార్ గారికి ఇచ్చారు. అతను ఎంతో కష్టం పడే వ్యక్తి. అదే స్ఫూర్తితోటి ఏ విధంగా అయితే పార్టీకి కష్టపడి పదవి తెచ్చుకున్నాడో వ్యవసాయ మార్కెట్ కమిటీకి కూడా ఆ విధంగా కష్టపడి ఆయన వంతు సహాయ సహకారాలు రైతులకి అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇడుముక్కల పవన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పదవిని ఇచ్చినటువంటి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి గారికి కూడా మా ఆర్వీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అధ్యక్షుడిని మునగా మురళి నా పేరు. మా ఎమ్మెల్యే గారు ఈరోజు 30 వార్డులో ఉండే ఇడుముక్కల పవన్ని ఏఎంసీ అగ్రికల్చర్ మార్కెటింగ్ డైరెక్టర్గా ఇవ్వడం మా 30 వార్డుకి ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఎమ్మెల్యే గారికి శిష్యరికంగా ఉండి ఆయన గురువుగా శిష్యుడికి ఎంత గౌరవం ఇచ్చాడో మనం అందరం కూడా దానికి అభినందించాల్సిన విషయం.
జనసేన టౌన్ వైస్ ప్రెసిడెంట్, నా పేరు గాదంశెట్టి రవికుమార్. అండ్ 30వ వార్డు ఇన్ఛార్జిగా ఉంటున్నాను జనసేన పార్టీకి. మా 30వ వార్డు ఇన్ఛార్జిగా ఉంటున్న నాయకుడిగా ఉంటున్న ఇడిముక్కల పవన్కి ఒక డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా ఆరు వయసుల్లో మా సోదరి అలేఖ్య గారికి కూడా చైర్మన్ పోస్ట్ ఇచ్చి చాలా ఉన్నతమైన స్థానంలో పెట్టి వీళ్ళందరికీ ఒక గౌరవాన్ని ఇచ్చారు. ఆయన ఏదైనా మంచిగా చేసే వ్యక్తి, చేసిన వ్యక్తిని మర్చిపోడు ఎప్పుడు కూడా. ఆ విధంగా మేము చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా మా ఫ్రెండ్కి ఈ విధంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నా రాజకీయ గురువు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో నేను అగ్రికల్చర్ మార్కెటింగ్ డైరెక్టర్గా నన్ను నియమించినందున ఆయనకి, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన నన్ను ఈరోజు సమాజంలో ఈ స్థాయిలో ఒక ఆర్యవైశ్యుడిగా నన్ను ఈ స్థాయికి తీసుకొని వచ్చాడంటే ఆయనకి ఎన్నో జన్మలకి నేను కృతజ్ఞతగా ఆయనకి సేవ చేసుకుంటాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.